అలాగే సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గుర్తింపు సంఘం పిట్ కార్యదర్శి దాడిరాజయ్య గారు, అసిస్టెంట్ పిట్ కార్యదర్శి పరశురాములు గారు, వైస్ ప్రెసిడెంట్ అనంతరెడ్డి, వేదిక పైన ఉన్నటువంటి కమిటీ నాయకులు, ఆ ముందున్నటువంటి ఇతర సంఘాల యూనియన్ల నాయకులందరికీ మరొకసారి శుభోదయం. సర్లే, కొంచెం మనం ఎప్పుడు కార్మికులు ఏమన్నా చిన్న దెబ్బ తగలగానే గుర్తింపు కార్మిక సంఘం ఏం మాట్లాడతలేదు, ఏంది ఇదేం పరిస్థితి అని అడుగుతారు. గుర్తింపు సంఘం హోదాలో ఉండి మెమోరాండం ఇస్తా ఉన్నాం కార్మికుల సమస్యల మీద, కార్మికులకు అన్యాయం జరుగుతుంది. మరొక పక్క స్ట్రక్చర్ కమిటీ సమావేశాలలో అక్కడిక్కడ ఈ విషయాలన్నింటినీ ప్రస్తావించినప్పటికీ ఒప్పుకొని కూడా యాజమాన్యం ఇస్తలేదు, మోకాలు ఆటేస్తూ ఉన్నది. దీన్ని కార్మిక వర్గం అంతా తీవ్రంగా వ్యతిరేకిస్తాం, యాజమాన్యానికి వ్యతిరేకంగా పోరాడదామంటే సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టులకు ఉన్నటువంటి ప్రాధాన్యత నీ హక్కుల మీద లేదు. వాస్తవానికి వాళ్ళు చూసుకుంటే కార్మికులు యాజమాన్యం దగ్గర ఎందుకు చులకనైన అంటే ఫస్ట్ ఐక్యత భావం లేకపోవడం ద్వారా. ఒకప్పుడు ఉండే తట్ట చెమ్మస్ పట్టినప్పుడు కార్మికులు వాళ్ళందరూ కూడా కార్మికులకి ఏమైనా సమస్య వచ్చింది అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి పెద్ద మనిషి చెప్తే 24 మంది అక్కడనే తట్ట చెమ్మస్ కింద వారేసి షట్ డౌన్ చేసి, ఇదే గనిలో చాలాసార్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి సోదరులు ఇంకా కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఈ గనిలో ఎన్నిసార్లు తట్ట చెమ్మస్లు కిందేసి అధికారులను గొడవ చేసినటువంటి ఒక రోజులు. ఇవాళ మన దానిలోనే NCWA ఉద్యోగులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మన హక్కుల కోసం పోరాడదామంటే ఒక ఆయన పోయి రూమ్లో చూస్తాడు, ఇంకొక ఆయన పోయేమో హోటల్ కాడ భోజనం చేస్తూ ఉంటాడు. ఎక్కడి నుంచి వెళ్ళి వస్తుంది, ఎక్కడి నుంచి వెళ్ళి పోరాటం చేస్తాం మనం? పోరాటం మేము గెలిచిన కాడ నుంచే చెప్తాను. మొదటగా అసలు మన SRP వాళ్ళలోనే హక్కుల కోసం పోరాడు అంటే పోరాడతలేదు. ట్రామింగ్ సోదరులకు చెప్పిన గత వారంలో ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి చెప్పిన ట్రామింగ్ కార్మికులు ఆ మెయినింగ్ లైన్ లో వాళ్ళు భర్తీ కాలు తీసుకెళ్లిపోగా జారి పడతా ఉన్నారు, ఎప్పుడు వస్తారో దాన్ని ఎప్పుడు శుభ్రం చేస్తామని అడిగినాం.
10 రోజులు టైం అన్నారు. 10 రోజులు గడిచిపోయింది, పంగనామా పెట్టింది. అది బురద తప్ప ఇంకొకటి లేదు. వానికి దెబ్బ తగిలినాక ఎట్లా దెబ్బ తగిలింది, కార్మికుడు ఎట్లా పడ్డాడు, ఇట్లా పడ్డా, కింద పడ్డా, తాగొచ్చిండా, బీపీ ఉన్నదా, షుగర్ ఉన్నదా, ఇవన్నీ చూసే బదులు ముందుగా పనిచేసే స్థలం లోపల రక్షణ చర్యల మీద తీసుకుంటే ఏమవుతుంది? దాని మీద శ్రద్ధ లేదా? ఏమైతుంది, ఎడిపోతుంది? గతంలో చేయలేదా? టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత ఏం జరుగుతుంది? ఇవాళ మెమోరాండం ఇచ్చిన తర్వాత ట్రామింగ్ కార్మికులు అందరూ ఆగండి, ఎప్పుడు చేస్తారు, ఎన్నడు చేస్తారు, హామీ ఇవ్వాలి. యాజమాన్యం ఎందుకు ఇవ్వట్లేదు కార్మికుడికి? మైనింగ్ లైన్లో ఖాళీలు భర్తీ చేసే ట్రామింగ్ కార్మికుడు జారి పడేటట్టు ఉన్నది పరిస్థితి. ఎక్కడ చూస్తుంది యాజమాన్యం, ఎటు పోతా ఉన్నది? సర్లే, దీన్ని పక్కన పెడితే ఇవాళ సింగరేణిలో ఏదైతే గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత చాలా సమస్యల మీద మాట్లాడినాం. డైరెక్టర్ లెవెల్లో 2 సార్లు జరిగినాయి, సిఐఎన్డి లెవెల్లో ఒకసారి జరిగింది, ఇంకొకసారి తిరస్కరించి వచ్చినాం. ప్రధానంగా అందులో ఉన్నటువంటి యొక్క చాలా సమస్యల్ని ఒప్పుకున్నటువంటి యొక్క సమస్యల మీద సర్క్యులర్లు ఇవ్వకుండా మోకాలడ్డేసేటువంటి యొక్క సంఘాలు కొన్ని ఉన్నాయి. ఆ సంఘాలు ఇవాళ ఈ స్ట్రక్చర్ కమిటీలలో పరిష్కారమైనటువంటి యొక్క సమస్యలు పరిష్కారం అయితే మళ్ళీ.